హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి చాలా ఈజీ మెథడ్లో కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే ఈజీగా అర్థమవుతుందండి. ఈ ఒక్క కటింగ్లోనే స్టార్ నెక్ గల్లా అలాగే రౌండ్ నెక్ గల్లా ఎలా కట్ చేసుకోవాలనేది చూపిస్తానండి. జస్ట్ మనకు నెక్ దగ్గర మాత్రమే ఎలా కొలత తీసుకోవాలనేది ఈ వీడియోలో అయితే ఉంటుందండి. ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. చూడండి, ఫస్ట్గా వచ్చేసి మనకు ఇలా క్లోజ్గా ఉండేదేమో మన సైడ్ వేసుకోవాలి. ఓపెన్స్ రెండు కూడా ఆపోజిట్లో వేసుకోవాలి. మనం ఎక్కడ సైడ్ కూర్చున్నా ఈ రెండు ఓపెన్స్ కూడా ఆపోజిట్లో ఉండాలి. ఈ క్లోజ్ మాత్రం మన సైడ్ ఉండాలి. అలాగే కొన్ని కొన్ని క్లాతులకి హెచ్చు తగ్గులు అనేది ఉంటుంది అన్నట్టు కింద సైడ్. అలా హెచ్చు తగ్గులు ఉన్నప్పుడు ఇలా మార్కింగ్ చేసుకొని కటింగ్ అనేది చేసేసాలి. మరొక హాఫ్ ఇంచు ఇలా వేసుకోండి. ఇక్కడ మీకు కనిపించదని చెప్పేసి నేను ఈ మార్కర్తో వేసాను, హాఫ్ ఇంచు తీసుకున్నాను అన్నట్టు. ఓకేనండి, ఇలా వేసుకొని ఇదైతే కటింగ్ చేసేసాలి. ఇదేమో కుట్టు కోసం అన్నట్టు. ఓకేనండి, ఇప్పుడు వచ్చేసి మనము ఆది బ్లౌజు ఫస్ట్ తీసుకోవాల్సిన కొలత అనేది ఆది బ్లౌజ్ పొడవు అనేది తీసుకోవాలి. ఇలా షోల్డర్ నుండి కింద సైడ్ డాట్ వరకు ఇలా కరెక్ట్గా పట్టేసుకొని ఇది ఎక్కడ సైడ్ తీసుకోవాలి అని అంటే మనము ఇక్కడ మన క్లోజ్ అనేది ఉంది కదా, ఇక్కడ సైడ్ అనేది తీసుకోవాలి. ఇలా పెట్టేసి కరెక్ట్గా ఫస్ట్ కుట్టు దగ్గర ఒక మార్కింగు, ఎక్స్ట్రా కోసం పావించు పైకి మార్కింగు. ఫస్ట్ కుట్టు దగ్గర అంటే ఇక్కడ, ఎక్స్ట్రా కోసం అంటే ఇక్కడ మన క్లాత్ అనేది ఉంది కదా, దానికోసం తప్పకుండా పెట్టాలి అన్నట్టు. ఇలా పెట్టేసుకున్నాక తర్వాత ఇప్పుడు వచ్చేసి మనము ఇక్కడ ఒక మార్కింగ్ అనేది వేసేద్దాం. ఓకేనండి, ఇక్కడ ఒక మార్కింగ్ అనేది వేసేసిన తర్వాత ఇలా తప్పకుండా మార్కింగ్ వేసుకోవాలి. ఇలా ఇలా వేసుకుంటేనే మీకు అర్థమవుతుంది అన్నట్టు. ఇప్పుడు వచ్చేసి మనం పొడవు తీసుకున్నాం కదా, చుట్టుకొలత తీసుకుందాం. బ్లౌజ్ చుట్టుకొలత ఇలా రెండు కరెక్ట్గా పట్టేసుకొని మనము ఇక్కడ రెండు కుట్లు అనేటివి ఉన్నాయి కదా, కరెక్ట్గా చూసుకోండి. ఇవి ఎక్కడ సైడ్ తీసుకోవాలి అంటే ఇక్కడ కింద సైడ్ తీసుకోవాలి, ఇక్కడ కింద సైడ్ తీసుకోవాలి. ఇలా కరెక్ట్గా పట్టేసి ఫస్ట్ కుట్టు దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలా. ఇక్కడ డాట్స్ ఉన్నాయి కదా, ఈ డాట్స్ కోసం వన్ ఇంచ్ ఒక మార్కింగు, అలాగే సైడ్ జెంటింగ్స్ కోసం ఒక మార్కింగ్. సైడ్ జెంటింగ్స్ కోసం ఎంత ఉంటే అంతైనా తీసుకోవచ్చు, లేకపోతే ఒక హాఫ్ ఇంచ్ ఇక్కడ సైడ్ కూడా పెట్టేసుకోవచ్చు. ఇది మనకు సరిపోతుంది కాబట్టి ఎంత ఉంటే అంత సైడే తీసుకున్నాను అన్నట్టు. అలాగే మనకు ఇక్కడ డాట్స్ ఎక్కడ ఉన్నాయో కరెక్ట్గా చూసుకొని ఇక్కడ మార్కింగ్ చేసుకోండి. అంటే మళ్ళీ మనం కొలత తీసుకోవాల్సిన అవసరం లేదన్నట్టు. ఇలా పెట్టేసుకోండి. ఇక్కడ డాట్స్ దగ్గర కూడా కొలత అనేది తీసుకున్నాము. ఇలా తీసేసుకున్నాక తర్వాత ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నెక్ ఫస్ట్ కుట్టు దగ్గర ఒక మార్కింగు, ఎక్స్ట్రా కోసం పావించు పైకి మార్కింగ్. ఓకేనండి, ఇలా తీసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం చంక డౌన్ ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడ చంకమాన్ దగ్గర కుట్టు అనేది ఉంది కదా, ఇది మనం డాట్స్ కోసం వన్ ఇంచ్ పెట్టుకున్నాం కదా, దీనికి ఇట్లా స్ట్రైట్గా తీసుకుందాం. ఫస్ట్ కుట్టు దగ్గర ఎక్స్ట్రా కోసం పైకి ఇలా తీసుకోవాలి. ఇలా తీసుకున్నాక తర్వాత ఇప్పుడు వచ్చేసి మనము షోల్డర్ నెక్ తీసుకుందాం. షోల్డర్ ఎంత ఉందో నెక్ ఎంత ఉందో ఇప్పుడు చూద్దాం.
ఇక్కడ చూడండి, నేను బ్లౌజ్ అనేది ఇలా కరెక్ట్గా వేసుకున్నాను. మీకు మళ్ళీ వీడియో అనేది పెద్ద ఎక్కువగా అయిపోతుందని చెప్పేసి నేను ఇలా కల కరెక్ట్గా వేసుకున్నాను. ఇంతకుముందు రాంగ్ సైడ్ ఉండే కదా, ఇప్పుడు రైట్ సైడ్ అనేది వేసుకున్నాను. ఇలా వేసుకొని ఇక్కడ మనం కుట్టు కోసం పెట్టుకున్నాం కదా, ఇక్కడ నుంచి ఇలా కరెక్ట్గా పెట్టేసండి. ఇక్కడ ఎందుకు ఇలా తీసుకుంటున్నానంటే మనకు నెక్ షోల్డర్ రావడం కోసం అన్నట్టు. ఇలా కరెక్ట్గా పట్టుకుంటే ఇలా కరెక్ట్గా ఉండాలి మనకి. ఇక్కడ ఇక్కడ ఫస్ట్ కుట్టు దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి. అలాగే డాట్స్కి కూడా సేమ్ ఇంతే, ఇక్కడ డాట్స్ కోసం కూడా సేమ్ ఇంతే, ఇక్కడ సైడ్ ఇలా కుట్టు దగ్గర తీసుకున్నాను అన్నట్టు. ఇప్పుడు ఇది తీసేసేయండి మీరు, ఇక్కడ తీసుకున్నా ఓకేనా. మళ్ళీ వీటికి కుట్టు కోసం కావాలి కాబట్టి ఇక్కడ సైడ్ ఏమో నెక్ దగ్గరనేమో ఇక్కడ పావు ఇంచు, ఇక్కడ సైడ్ ఏమో ఇక్కడ సైడ్ పావు ఇంచు తీసుకోవాలి. అంటే మనకు దగ్గర దగ్గరగా shoulder three inches, neck two inches అయితే వచ్చింది. ఇలా వస్తేనే మనకు షోల్డర్స్ అనేవి పడిపోకుండా కరెక్ట్గా వస్తుంది అన్నట్టు. ఓకేనా అండి. మళ్ళీ ఇక్కడ కింద సైడ్ ఎంత తీసుకోవాలో మొత్తం నేను ఆది బ్లౌజ్తోనే చూపిస్తున్నా కదా, అంటే ఇక్కడ మనం ఎక్స్ట్రా కోసం పెట్టుకున్నాం కదా, ఇక్కడ నుంచి ఇప్పుడు ఇట్లా స్ట్రేట్గా ఉందా, జస్ట్ ఇలా కొంచెం క్రాస్గా పెట్టేసేయండి. క్రాస్గా పెట్టడం పెట్టడం వల్ల మనకు నెక్ అనేది కరెక్ట్గా వస్తుంది, డీప్ అనేది నెక్ డీప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ ఎంత తీసుకోవాలంటే హాఫ్ ఇంచు ఇలా ఇక్కడ నుంచి కరెక్ట్ ఇలా మెజర్మెంట్తోని కరెక్ట్గా తీసేయండి. మళ్ళీ స్టార్ నెక్ గల చూపిస్తున్నారు కదా అక్క అంటే అది కూడా ఇప్పుడు చూపిస్తా చూడండి. ఇక్కడ హాఫ్ ఇంచు రాసి పెట్టుకోండి, ఇక్కడ హాఫ్ ఇంచు, ఇక్కడ చంక భాగం దగ్గర మనం ఇక్కడ ఎక్స్ట్రా సైడ్ పెట్టుకున్నాం కదా, ఇక్కడ నుంచి తీసుకోవాలి ఇలా. ఇక్కడ కూడా సేమ్ ఇలా మార్కింగ్ వేసేయండి. ఇలా వేసేసుకున్నాక తర్వాత ఇక్కడనేమో మనం వన్ ఇంచు, ఇది వన్ ఇంచు ఇక్కడ నుంచి ఇలా డౌన్లో తీసుకొని మలిపేసుకోండి. ఇలా ఇలా కర్వ్ అనేది ఇలా తీసేసేయండి. ఇక్కడ కంపల్సరీ వన్ ఇంచ్ కంటే తక్కువ ఉండకూడదు. వన్ ఇంచ్ కంటే ఇంకా ఒక రెండు పాదాలు ఎక్కువ ఉంటే సరిపోతుంది, కానీ వన్ ఇంచ్ మాత్రం ఉండాలి కంపల్సరీ, తక్కువ ఉండద్దు. ఇక్కడనేమో హాఫ్ ఇంచ్ ఉండాలి, హాఫ్ ఇంచ్ కంటే మరి ఎక్కువగా ఉండద్దు అన్నట్టు. నెక్ డీప్ అనేది ఎక్కువగా అయిపోతుంది ఇది హాఫ్ ఇంచ్ అంటే. ఓకేనండి, ఇలా ఇది హాఫ్ ఇంచ్. ఓకే, ఇప్పుడు వచ్చేసి మనము ఇక్కడ నెక్కుకి కొంచెం ఇక్కడ సైడ్ వచ్చినా పర్లేదండి, కానీ ఇక్కడ సైడ్ మాత్రం హాఫ్ ఇంచ్ రావాలి. మళ్ళీ ఇది ఇందులో కలిపేసుకోవాలి. ఇలా తీసుకున్నాక తర్వాత ఇప్పుడు నేను మీకు స్టార్ షేప్ చూపిస్తాను కదా, ఇగో ఇక్కడ నుంచి టూ ఇంచెస్ ఇక్కడ పొడవు అనేది ఉందా, ఇక్కడ నుంచి ఈ టూ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ చేయండి ఇలా. ఓకేనా, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మార్కింగ్ చేసుకోండి ఇలా.
మళ్ళీ ఇక్కడ వరకే అని చెప్పినా కదా, మళ్ళీ ఇక్కడ నుంచి తీసుకుంటున్నా అంటే జస్ట్ ఒక పాదం మందం ఇటుగా తీసుకోండి. టూ ఇంచెస్ కొలత తీసుకున్నాం కదా, ఇది ఇవతల వైపు తీసుకోండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మార్కింగ్ చేసుకోండి. ఇలా ఇలా తీసుకొని మళ్ళీ దీన్ని ఇలా కలపండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా కలిపితే మనకు కరెక్ట్గా వచ్చేస్తుంది అన్నట్టు, స్టార్ నెక్కల్లో అనేది వచ్చేస్తుంది. మనం ఇక్కడ నుంచి ఇలా కట్ చేసుకుంటే స్టార్ నెక్కల్లో వస్తుంది, లేదంటే ఇలా మనం రౌండ్ షేప్లో కట్ చేసుకుంటే రౌండ్ నెక్కల్ అనేది వస్తుంది అన్నట్టు. ఓకేనా అండి. ఇప్పుడు వచ్చేసి మనకు ఇక్కడ మనం డాట్స్ కోసం పెట్టుకున్నాం కదా, ఆల్రెడీ ఇక్కడ డాట్స్ కోసం పెట్టుకున్నాము. చంక డౌన్ అనేది స్ట్రేట్గా తీసుకున్నాం కదా. ఇప్పుడు దీని నుంచి ఇలా ఒక మార్కింగ్ చేసేసేయండి ఇలా. మళ్ళీ సైడ్ జెంటింగ్స్ దగ్గర ఇలా క్రాస్గా పెట్టేసి జస్ట్ కొంచెం ఇక్కడ ఎందుకోసం ఇట్లా క్రాస్గా తీసుకోవాలి అని అంటే మనకు మీ ఆది బ్లౌజ్కి ఒకసారి చెక్ చేసుకోండి, కొంచెం క్రాస్గానే ఉంటుంది అన్నట్టు. ఓకేనండి. అలా క్రాస్గా తీసుకోవడం వల్ల మీకు కరెక్ట్గా ఉంటుంది అన్నట్టు. చూడండి, ఇది వచ్చేసి మనకు బ్యాక్ డాట్స్ అన్నట్టు. ఇది ఇలా ఆల్రెడీ మనం ఆది బ్లౌజ్తోనే కొలతతో తీసుకున్నాం కాబట్టి బ్యాక్ డాట్స్ అనేటివి ఇవి. ఓకేనండి. మనకైతే ఇక్కడ ఉక్స్ పట్టి కాజా పట్టి వెళ్తుందండి. ఉక్స్ పట్టి ఏమో టూ ఇంచెస్, కాజా పట్టి ఏమో త్రీ ఇంచెస్. మీరు రాసి పెట్టుకుంటే ఇక్కడ మనకు కరెక్ట్ మెజర్మెంట్స్తోని ఉక్స్ పట్టి కాజా పట్టి ఇక్కడ వెళ్ళే క్లాత్ అనేది వెళ్తుంది అన్నట్టు. ఓకేనా అండి. నేను ఇక్కడ ఎక్స్ట్రా కోసం పెట్టాను కదండి, అది కట్ చేసేయాలి అన్నాను కదా, ఇప్పుడు అది కట్ చేసేసుకుందాం మనం. ఇలా వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం. ఈ వీడియో ఎవరికి న్యూస్ అయితే తప్పకుండా షేర్ చేయండి. అలాగే నేను ఇప్పుడు మీకు స్టార్ నెక్ గల్లా కట్ చేసి చూపిస్తా, రౌండ్ నెక్ గల్లా కూడా ఎలా కట్ చేయాలో ఇప్పుడు చెప్తాను చూడండి. ఇలా ఇప్పుడు చూడండి, మనము స్టార్ నెక్ గల్లా కట్ చేయాలంటే ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇలా కట్ చేసుకోవాలి. రౌండ్ నెక్ గల్లా అంటే ఇలా డైరెక్ట్గా కట్ చేసుకోవాలి. మీకు డౌట్ ఉంటుంది కాబట్టి నేను స్టార్ నెక్ గల్లా కట్ చేసి చూపిస్తున్నాను ఇలా. ఓకేనండి. ఇలా మీకు ఇప్పుడు ఓపెన్ చేసి కూడా చూపిస్తాను ఎలా వచ్చింది ఏంటి అనేది. చూడండి, ఇలా మనకు కరెక్ట్గా స్టార్ నెక్ గల్లా అనేది వచ్చేసింది. చాలా ఈజీగా ఉంటుందండి ఇలా. ఓకేనండి. అలాగే మీకు ఫ్రంట్ పార్ట్ హ్యాండ్స్ కటింగ్ అనేది రేపటి వీడియోలో వస్తుంది. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. అలాగే thank you for watching అండి.